మీరు పెట్టుకునే రసం బాగా టేస్టీగా రావాలంటే ఒక చిన్న చిట్కా. అదేంటంటే, మీరు రసం పెట్టుకునేటప్పుడు టమాటాలని విడిగా ఉడకబెట్టుకుని తర్వాత పైన పొట్టు తీసి తర్వాత ఇది మిక్సీ పట్టుకునేటప్పుడు కాస్త ఉల్లిపాయ వేసుకున్నట్లయితే రసం యొక్క టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా రసాన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇప్పుడు జ్వరాలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇప్పుడైతే రసమే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. జ్వరం ఉన్న వాళ్ళకి తొందరగా అరగటానికి రసం అనేది ఉపయోగపడుతుంది. ఒక చిన్న చిట్కా ద్వారా మీ రసం యొక్క టేస్ట్ బాగా పెరుగుతుంది.
ముందుగా టమాటాలని ఉడకబెట్టుకోవాలి. దీనివల్ల టమాటా మీద ఉన్న తోలు తొందరగా ఊడి వస్తుంది. ఈ తోలు తీస్తేనే టమాటా రసం చాలా టేస్టీగా ఉంటుంది. ఉడికినాక తోలు తీసాను. తర్వాత మిక్సీ వేసుకోవాలి. వీటితో పాటు మనం ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో పోసుకుంటున్నాను. తర్వాత తగినంత నీరు, తగినంత చింతపండు, అల్లం చిన్నులపాయ పేస్టు, తగినంత ఉప్పు, తగినంత మిరియాల పొడి. ఇంకా కారం అవసరం ఉండదు. దీన్ని మరిగేదాకా పొయ్యి మీద ఉంచుకోవడమే. బాగా మరిగినాక తాలింపు పెట్టుకోవటమే. దీనిలో చింతపండు తక్కువ వేసుకోవాలి. ఈ రసం మరీ అంత పులుపుగా ఉండదు. బాగా మరిగిపోవాలి. తర్వాత తాలింపు సిద్ధం చేసుకుని తాలింపు వేసుకోవటమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. జ్వరంగా ఉన్నవారికి ఈ రసంతో తింటే తొందరగా అరుగుతుంది.